కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు చాలా మంది కాలినడకన తిరుమలకు చేరుకుంటారు. కాలినడకన కొండపైకి వెళ్లడానికి రెండు మార్గాలను ఎంచుకుంటారు. ఒకటి అలిపిరి, రెండు శ్రీవారిమెట్టు. శ్రీవారి మెట్టు గురించి చాలా మందికి తెలియదు. ఇది శ్రీనివాస మంగాపురం ఆలయానికి సమీపంలో ఉంటుంది. అలిపిరి మార్గంలో ఉన్న మొత్తం మెట్ల సంఖ్య కన్నా శ్రీవారి మెట్టు మార్గంలో ఉన్న మెట్లు చాలా తక్కువ. అలిపిరి కాలిబాట మొత్తం 9 కిలోమీటర్లు కాగా శ్రీవారి మెట్టు కాలిబాట సుమారు 3 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అలిపిరి నుంచి కాలినడకన ఎక్కువ సమయం పడితే శ్రీవారి మెట్టు నుంచి వెళితే 1.5 గంటలో చేరుకోవచ్చు. ఈ మార్గంలో రద్దీ ఉండదు. ప్రకృతి రమణీయతలతో కూడి ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వివాహానంతరం 6 నెలల కాలం అగస్త్యుని ఆశ్రమంలో గడిపి ఈ దారి గుండా తిరుమల చేరుకున్నారని పురాణ కథలు చెబుతాయి. నడిరేయి జాములో అలివేలు మంగను చేరడానికి దిగివచ్చే స్వామి ఒక అడుగు ఈ శ్రీవారి మెట్టుపై వేసి రెండవ అడుగు అలివేలు మంగాపురంలో వేస్తారని ప్రతీతి. చంద్రగిరి కోటను నిర్మించిన తర్వాత ఈ దారి వెలుగులోకి వచ్చింది. చంద్రగిరి రాజులు ఈ దారి గుండా ప్రయాణించి తిరుమల వెళ్లి శ్రీవారిని దర్శించుకునేవారట. శ్రీకృష్ణ దేవరాయలు కూడా శ్రీవారి దర్శనం కోసం చంద్రగిరిలో విడిది చేసి శ్రీవారి మెట్టుదారిలో 7 సార్లు వెళ్లి శ్రీవారిని దర్శించుకున్నారట. ఈ విధంగా శ్రీవారి మెట్టుదారి ప్రాచుర్యంలోకి వచ్చింది.